చేయండి వాళ్ళ కరపరేట్ గా యు కమ్ బ్యాక్ అదర్వైజ్ దిస్ సైడ్ దిస్ సైడ్ యు కెన్ కమ్ మీరంతా కూడా ఆ సైడ్ ఈ సైడ్ అడ్జస్ట్ చేసుకోండి ఏంటి బాగున్నారంతా మీకు ఫ్రీడమ్ వచ్చింది ముందు స్వాతంత్రం మీకు వచ్చింది మాకు కాదు మీ తర్వాత ప్రజలకి ఓకే గుడ్ మళ్ళీ ఢిల్లీకి వెళ్తున్నా ఈరోజు వెళ్ళే మునుపు మీ అందరితో మరీ మాట్లాడకుండా పోతే ప్రజలతో మాట్లాడలేం కదా మీతో మాట్లాడితే ప్రజలతో మాట్లాడినట్టు ఎలక్షన్ అవుతారని నేను అంత బిజీగా ఉన్నా కాబట్టి ఒక రెండు నిమిషాలు మీకు చెప్పి తద్వారా ప్రజలే చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను ముందు మీడియాకి అదే మరి రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా ఎందుకంటే నా సుదీర్ఘమైన రాజకీయ యాత్రలో ఈ ఐదు సంవత్సరాలు చూసిన ప్రభుత్వాన్ని నేను ఎప్పుడూ చూడలేదు ఒక రంగం అని కాదు ఒక వ్యవస్థని కాదు ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ ఏ విధంగా ఇబ్బంది పడ్డాయో ఏ విధంగా నిర్వీర్యం చేశారో మనం అన్నీ చూసాం అయితే మా ద్వేయం ఒకటే ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి దీనికోసం ఎన్ని త్యాగాలైనా సరే చేసి మళ్లీ తరాల భవిష్యత్తు కోసం ముందుకు పోవాలని చెప్పి వెళ్ళాం నేను చాలా ఎన్నికలు చూసాం పదో ఎన్నిక నిన్న అంటే ఇన్ని ఎన్నికలు చూసిన అంటే ఎన్నికలు చూడడమే కాకుండా ఈ ఎన్నికలన్నీ అట్ ది హెల్మ్ ఆఫ్ అఫైర్స్ ఉండి ఎప్పటికప్పుడు సమీక్షలు కానీ ఇవన్నీ నిర్వహించడం కూడా చేశాం రాజకీయాల్లో ఒడికిదుడుకులు సాధారణంగా ఉంటాయి ఎవరు శాశ్వతం కాదు దేశం శాశ్వతం ప్రజాస్వామ్యం శాశ్వతం రాజకీయ పార్టీలు శాశ్వతం అధికారం అశాశ్వతం రాజకీయ పార్టీలు కూడా సక్రమంగా ఉంటే మళ్లీ ప్రజలు ఆదరిస్తారు లేకపోతే రాజకీయ పార్టీలు కూడా చాలా పార్టీలు కనుమరుగైపోయినాయి వ్యక్తులు కనుమరుగైపోయారు రాజకీయ పార్టీలు కనుమరుగైపోతాయి కానీ ఇంత హిస్టారికల్ ఎలక్షన్ నేను ఎప్పుడు చూడాల నా జీవితంలో చాలా ఎలక్షన్స్ చేస్తే కానీ వేవ్ కనపడేది వ్యతిరేకత కనపడేది కానీ ఈ ఎలక్షన్లో ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టుకొని నేను రావాలి ఓటేయాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలవాలి అని ఆవేదనతో వచ్చారు ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కడుపు కోసం కడుపు నిండడం కోసం కూలి పనులకైనటువంటి వ్యక్తులు పాచి పనులు చేసుకునే వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకొని నేరుగా ఇక్కడ రైల్వే స్టేషన్లో చూస్తే బస్ స్టాండ్లో చూస్తే భోజనం కూడా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ భోంచేసి ఓటేసే పరిస్థితికి వచ్చారు ఈ కమిట్మెంట్ ని ఏ విధంగా వర్ణించాలో నాకైతే అర్థం కాదు ఏ విధంగా వాళ్ళని అభినందించాలో కూడా అర్థం కాని పరిస్థితి అనేక ఎన్నికల్లో అనేక అనుభూతులు చూసాం కానీ మేము అన్ని ఎన్నికల కంటే ఇది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక ఇది ఒక హిస్టారికల్ ఎన్నిక ఆగస్టు క్రైసిస్ తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎనభై మూడులో మేము గెలిచాం అప్పుడు రెండు వందల సీట్లు వచ్చాయి కొత్తగా పార్టీ పెడతానే ఎన్నికలు గెలి తొమ్మిది నెలలు అధికారంలోకి వస్తే రెండు వందల సీట్లు వచ్చాయి తొంభై నాలుగులో మీరు ఒక్కసారి చూస్తే ప్రజా వ్యతిరేకం వల్ల ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం వల్ల ఆ రోజు మీరు ఎన్నికలు చూస్తే దగ్గర దగ్గర అపోజిషన్ పార్టీకి రిక్వైర్డ్ నెంబర్ అంటే అపోజిషన్ లీడర్గా వచ్చే స్టేటస్ రాకుండా వచ్చాయి అవన్నిటిని మరిపించే విధంగా ఈసారి ఊహించని విధంగా వచ్చింది అంటే దానికి కారణాలు నేను ఎక్కువ చెప్పక్కర్లేదు అనుభవించిన ప్రజలకే అర్థమవుతుంది ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు మాట్లాడే స్వేచ్ఛ ఆ స్వేచ్ఛనే కోల్పోవాల్సి వచ్చింది ఒక అదే కాదు బ్రతికే స్వేచ్ఛ ఆస్తులు పెట్టుకునే స్వేచ్ఛ ఇవన్నీ కోల్పోయే పరిస్థితి వచ్చింది అందుకే మీరు చూస్తే మొన్న ఎలక్షన్ లో సరే ఏ విధంగా మేమందరం కలిసాం అవన్నీ మాకంటే ముందు మీకే తెలుసు కలిసినప్పుడు ఎవ్రీ ఈవెంట్ ఇవి వేదిక నుంచే ప్రారంభించాం అక్కడి నుంచి ముందుకెళ్ళాం ఆ రోజు చెప్పాం ఈ రోజు ఒకటి చెప్తున్నాం మా ఆలోచన ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి అంతవరకు సాధించగలిగాం యాభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది పర్సెంట్ ఓట్లు పడ్డాయి దీంట్లో తెలుగుదేశానికి నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా పర్సెంట్ పడ్డాయి వైసీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం పడ్డాయి ఇది ఊహించినటువంటి ఒక్కొక్కసారి తొంభై ఐదు వేలు మెజారిటీ ఒకప్పుడు నేను చైర్మనార్ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని చైర్మినార్ అంటే అక్కడ ఎంఐఎం కంచుకోట అక్కడ ఎప్పుడు ఎక్కువ ఓట్లు వచ్చేటివి ఆ తర్వాత కుప్పం సిద్దిపేట పోటీ పడేటి రెండో స్థానానికి అప్పుడు కూడా డెబ్బై వేలు ఎనభై వేలు యాభై వేలు కాదు ఆగిపోయేవాళ్ళం ఈసారి తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు మళ్ళా తొంభై రెండు వేలు తొంభై ఒక్క వేలు మంగళగిరి లాంటి కాన్స్టిట్యూన్సీ తొంభై ఒక్క వేలు మెజారిటీ ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కాదనమాట అంతా ఇది వెళ్లిపోయినాయి ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పు మీరు చూస్తే అహంకారం నియంతృత్వం విచ్చల ఏదంటే అది చేస్తాననుకుంటే ప్రజలు క్షమించే పరిస్థితులు లేరు అదే ఈరోజు నిరూపించే పరిస్థితికి వచ్చారు ఒక మాటలో చెప్పాలంటే ఈసారి వీళ్ళు చేసింది గుణపాఠం పాలకులకు కాదు అవినీతి అహంకారంతో ముందు ఎలాంటి ధ్వంసకారులకైనా ఇదే జరుగుతుందని నిరూపించారు ప్రజలు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అదే సమయంలో ఐదు సంవత్సరాలు మా కార్యకర్తలు పడిన ఇబ్బందులు చాలామంది స్లీప్లెస్ నైట్స్ కంటి నిండా నిద్రబోని పరిస్థితి అక్కడి నుంచి నేను చూస్తే చాలా కడాన మనిషిని హింస పెడుతూ నువ్వు ప్రాణంతో బతకాలంటే జై జగన్ అనమంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు అని ప్రాణాలు సందర్భం చంద్రయ్య ఇది తలుచుకుంటే ఆ కమిట్మెంట్ ఆ కమిట్మెంటే ఆ త్యాగాల ఫలితమే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలిగాం ఒక మా కార్యకర్తలకే కాదు మీడియా ఐదేళ్లు మీరు పడిన ఇబ్బందులు మీరు కోర్టుల చుట్టూరు తిరిగిన ఇది మిమ్మల్ని సిబిసిఐడి ఆఫీసులో పెట్టి వేధించిన విధానం అవి తలుచుకుంటే ప్రజాస్వామ్యమే సిగ్గుతో తలంచుకోవాలి అలాంటి సంఘటనలు జరిగాయి మేనేజ్మెంట్ని ఒకరినని కాదు ఎవరినైనా పట్టుకురావచ్చు ఏదైనా చేయొచ్చు అనే ధీమా వచ్చేసి ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు అదే సమయంలో ప్రజల మీద మా పార్టీ మీద సరే ఈవెన్ జనసేన పవన్ కళ్యాణ్ ఆయన కూడా స్వేచ్ఛ లేదు ఎక్కడైనా సరే విశాఖపట్నానికి వెళితే ఉన్న పడంగా విశాఖపట్నం నుంచి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి బీజేపీ నాయకులు గాని ప్రధానమంత్రి అమిత్ షా గారు ఇక్కడ ఇక్కడుండే పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం పార్టీ కేంద్ర నాయకత్వం నుంచి కింది వరకు అందరం కూడా ఒక ట్రూ స్పిరిట్ తో పనిచేశాం నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు ఇరవై ఐదు అసెంబ్లీలు అన్ని పార్టీలకు సంబంధించిన సీట్లుగా ఎన్డీఏలో భాగస్వాములుగా ఒక బాధ్యత ముందుకు పోయాం అందుకే ఈ అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించగలిగాం ఇక్కడి నుంచి బాధ్యత ఉంటుంది ఆ బాధ్యతను ఎట్లా ఏ విధంగా చేయాలనో అవన్నీటి కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటాం అంటే ఈ ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం మీరు ఒకసారి చూసిన తర్వాత ఇది ఒక ముప్పై సంవత్సరాలకు ఎంత డ్యామేజ్ చేయాలనో అంత డ్యామేజ్ జరిగింది వ్యవస్థలు విధ్వంసమయ్యాయి మొత్తం ఎకానమీ కుప్పగోలిపోయింది అప్పులైతే ఎంత చేశారో ఇంకా లోతు పోతే తప్ప మనకి తెలియదు ఎక్కడెక్కడ చేశారో ఏమేం చేశారో తెలియదు ఇంకొక పక్క ఎక్కడికక్కడ సహజ సంపద ఒక శాండ్ కావచ్చు మినరల్ వెల్త్ కావచ్చు లేకపోతే ఏదంటే అది ఇంకా మాకు అడ్డే లేదు ఏమైనా చేయగలుగుతాం ఎవరైనా అడ్డొస్తే తొలగించుకుంటా పోతామని ధీమాతో ముందు పోయారు కొంతమంది భయపడి రాలేకపోయారు ఎదిరించలేకపోయారు నా కళ్ళ ముందర ఒక రైతు చూస్తే ఆ పొలం పక్క నుండి ఇసుక తీసేస్తే అక్కడ భూగర్భ జలాలను ఉండవు వ్యవసాయానికి నీళ్లు కూడా కొరత వస్తుంది పక్క నుండే పొలాల్లో కూడా నీళ్లు ఉండవు కానీ మాట్లాడే సాహసం చేయలేకపోయాడు ఆయన కళ్ల ముందర ఆయన పొలంలో మట్టి తీసుకపోతా ఉంటే ఎదిరించలేని నిస్సహాయ స్థితికి వచ్చాడు మా వాళ్ళు పోతే హౌస్ అరెస్టులు చేశారు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు చాలా జరిగాయి అవన్నీ కూడా ఏ విధంగా చేయాలో చేస్తూనే మళ్లీ వ్యవస్థలన్నీ కూడా పునరుద్ధరించాల్సిన బాధ్యత ఉంది అదే మారిగా మాకు ఒక నాలుగైదు నెలలు నాలుగైదు రోజులు ఇవన్నీ చూసిన తర్వాత డెప్త్ పోయిన తర్వాత మీరు పేపర్లో రాసినట్టు గానీ మేము మాట్లాడినట్టు గాని ఒక లెవెల్లో ఆగిపోయినాయని నా ఉద్దేశం ఎందుకంటే నేను రాజకీయాలు నలభై ఏళ్లు చూశాను ప్రభుత్వాల్ని మేము అధికారం ఉన్నప్పుడు చూశాను బాగు చేసి మళ్ళా ఆపోజిషన్కి వస్తానే వీళ్ళు నాశనం చేస్తే మళ్లీ నేను అధికారంలోకి వస్తానే దాన్ని బాగు చేయాలంటే ఎన్ని కష్టాలున్నాయో నేను చూశాను ఒకప్పుడు పవర్ సెక్టర్ మీరు చూస్తే కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి నుంచి హైదరాబాద్ లో విద్యుత్ సౌద దగ్గర రాఘవ రెడ్డి ఉండేవాడు కమ్యూనిస్ట్ లీడర్ నల్గొండ నుంచి రైతులను తీసుకొచ్చి సమ్మర్ వస్తే అసెంబ్లీ ఏప్రిల్లో ఉంటే గొడవలే గొడవలు సగం టైం మేము కరెంటు కొరత పైన చర్చించేవాళ్ళం ది డేస్ అలాంటిది నేను రెండు వేల రెండు వేల తొంభై తొమ్మిది నుంచి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చి రెండు వేల నాలుగుకి సర్ప్లస్ బాధ్యతతో క్వాలిటీ పవర్ ఇవ్వడం మొదలుపెట్టాం రెండు వేల పద్నాలుగు మళ్లీ ఇరవై రెండు మిలియన్ యూనిట్లు ఆంధ్రప్రదేశ్లో కొరత కరెంటు వ్యవస్థలన్నీ అయిపోయినాయి తర్వాత మళ్లీ సెట్ చేసి రెండు నెలలు మూడు నెలలు కరెంటు కొరత లేకుండా చేసి వ్యవస్థలన్నీ పటిష్టంగా చేసి సోలార్ విండ్ తీసుకొచ్చి కాస్ట్ తగ్గిస్తే ఇప్పుడు మీరు చూసారు ఎంత ఫోర్ చార్జెస్ పెంచారు తొమ్మిది సార్లు పెంచారు ఎందుకు పెంచారో నోబడి నోస్ దానికి రీజనే లేదు ఇప్పుడు ఎక్కడుందో దాన్ని ఎత్తుక్కుంటే ఎంత లోతు పోయిందో కూడా తెలియదు దాన్ని ఏ విధంగా రిపేర్ చేయాలి ఎంత డబ్బులు తెచ్చారు ఏ ఏ పేరుతో తెచ్చారు అవన్నీ ఒక వ్యవస్థని కాదు సంబంధం లేని వ్యవస్థతో డబ్బులు తీసుకొచ్చి సంబంధం లేని డిపార్ట్మెంట్కి ఇచ్చారు ఇలాంటి చాలా ఉన్నాయి అవన్నీ ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు కూడా చెప్తాం అల్టిమేట్ గా ఇదేదో మేము అధికారం అంటే జుబిలియంట్ గా బ్రహ్మాండంగా ఉందనుకోవడానికి కాదు ఒక బాధ్యతతో మా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో ఈ ప్రజల్ని మళ్ళీ ఒక దారి చూపించే మార్గం మేము చూపిస్తాం ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే ఇదే అసెంబ్లీలో నాకు మా కుటుంబానికి మా కి జరిగినటువంటి అవమానానికి నా జీవితం ఎప్పుడూ బాధపడలా నా మీద బాంబులతో దాడి చేసినప్పుడు కూడా వీరోచితంగా ఎదుర్కొన్నా రెండు వేల మూడు సెప్టెంబర్ అక్టోబర్ నాకు ఇప్పటి కూడా జ్ఞాపకం ఆ రోజు నా మీద బాంబులు చేసినప్పుడు చాలా ఒక పానిక్ రియాక్షన్లో కూడా నేను భయపడలేదు అలాంటి వ్యక్తిని మీరు చూస్తే అది ఆ సంఘటన చూసిన తర్వాత ఇలాంటి గౌరవ సభలో ఉండడం కరెక్ట్గా అని అసెంబ్లీలో చెప్పి దానికి కూడా మైక్ ఇవ్వకపోతే చెప్పేసి బయటొచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పి అనౌన్స్ చేశాను మళ్లీ క్షేత్రస్థాయిలో గెలిచి అసెంబ్లీని గౌరవ సభ చేసి అసెంబ్లీకి ఎంటర్ అవుతానని చెప్పాను నేను ఏదైతే ఆ రోజు ఒక ప్రతిజ్ఞ చేశాను దాన్ని నిజం చేయడానికి ప్రజలు సహకరించారు మామూలుగా సహకారం కాదు అది నేను ఇన్ని సంవత్సరాలు చాలా సార్లు చాలా ఎలక్షన్లు గెలిచాం కొన్ని ఎలక్షన్లో ఓడిపోయాం ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు నేను ఎప్పుడు కుంగిపోలేదు ఎలక్షన్లో గెలిచిన తర్వాత గంతు లేలేదు నిబ్బరంగా ఓడిపోయినప్పుడు ఒక బాధ్యత ప్రతిపక్షంలో ఉండి పనిచేయాలి గెలిపించినప్పుడు ఒక బాధ్యత ప్రజలకు మెరుగైన సేవలు అందించి వాళ్ళని ముందుకు తీసుకుపోవాలని ప్రయత్నం చేశాం ఎప్పుడూ ప్రజాప్రచార్యం ఉన్నాం అలాంటిది జరిగిన తర్వాత ఈరోజు మళ్లీ ఇదే అసెంబ్లీకి నేను ఏదైతే చెప్పానో అది చేసి వెళ్ళడం అనేది ఒక తృప్తి ఒక గౌరవం ఆ గౌరవాన్ని నిలబెట్టిన ప్రజలను కూడా మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా అభినందిస్తూ మీ రుణం తీర్చుకుంటాం ఏ విధంగా పనిచేయాలో పనిచేస్తాం మీ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం పనిచేసి అయితే ఎప్పటికప్పుడు మీరందరూ కూడా మేము ఓటేసాం మా పని అయిపోయింది ఇంకా మీరు చూసుకోండి కాకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని నడిపించే బాధ్యత మాకు సహకరించే బాధ్యత మళ్లీ రాష్టంలో ఉండే ప్రజలకు ప్రజలందరం బాగుపడాలంటే ఏం చేయాలో మేము చేసినప్పుడు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చి నడిపించే బాధ్యత తీసుకోవాల్సిందిగా వారిని కోరుతున్నా పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అదే మరి బీజేపీ అగ్రనాయకత్వాన్ని నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్స్ని ఇక్కడుండే పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వీళ్ళందరూ కూడా ఏదైతే ఒక స్పూర్తిని తీసుకున్నామో ఆ స్ఫూర్తితో టోటల్ గా ప్రతి ఒక్క కార్యకర్త సిన్సియర్ గా పనిచేయడానికి ఏ అభ్యర్థి ఉన్నా తమ అభ్యర్థిగా పాటించి బ్రహ్మాండంగా పనిచేశారు వాళ్ళందరినీ అభినందిస్తున్నాం ఈరోజు మా విజయం మూడు మూడు పార్టీల కార్యకర్తల సమిష్టి కృషి వారందరినీ అభినందిస్తూ ఈరోజు ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత ఒకసారి మళ్లీ ఇవన్నీ ఎప్పటికప్పుడు సమిష్టి చేసుకుంటూ ముందుకు పోతా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నమాట